నీవే పేరెంట్ రేపు పెళ్లి సంబంధాలు చూడాలంటే ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా వారు పెళ్లి కొడుకు రికార్డు అంతా అందులో పెడతాడు వెంటనే అమ్మాయిలు కూడా పెడతారు అమ్మాయిలు చాలా గొప్పవాడు అబ్బాయిలు గ్రహించుకోండి వెనకాల కూర్చోడం కాదు ఏం పెడుతున్నారో తెలుసా న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే ఏంటి అత్తగారు బతుకుండద్దు మావగారు బతుకుండద్దు నువ్వు నేనే తర్వాత కూడా నువ్వు నేనే ఎంతకాలం ఉంటావో తెలియదు నీ ఇదే నా దారిన పెడుతున్నది న్యూక్లియర్ న్యూక్లియర్ అంటే ఆటంబం పేలు ఒంట ఒంటరి కుటుంబం ఎవరు ఉండద్దు నీకు నేను మనద్దరమే ఎందుకంటే మొత్తం డబ్బులన్నీ వీళ్ళిద్దరం సంపాదించి వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి ఇటు ముసరాలు అక్కర్లేదు అటు ముసరాలు అక్కర్లేదు ఇంకా విచిత్రంగా పెట్టింది ఒక అమ్మాయి కూడా కేటో తెలుసా మీ పాత సామాన్లు ఉన్నాయా అని పెట్టిందండి నెట్ లో పాత సామాన్లు అంటే వేస్ట్ ఉంటాయి కదా అవి ఈ మీ పెళ్ళికొడుకు నా శిష్యుడు వాడు వాడు ఎంఎస్సి చదువుకుని అమెరికాలో ఉన్నాడు వాడు ఏం చెప్పేట పాత సామాన్లు ఎందుకు ఉంటాయి మా నాన్నగారు ఎప్పుడైనా పాత సామాన్లు ఉంటే బయట బారేస్తారండి వెర్రి మనిషి మీ నాన్నే పాత సామాన్ అంటే అర్థం అని చెప్పింది అది సంగతి అమ్మాయి ఉద్దేశం అలా ఉంది పాత సామాన్ అంటే అమ్మా నాన్న ముసలాళ్ళు అయిపోయారు కదా వేస్ట్ బాస్కెట్ తీసాయి ఇదండి ప్రమాదకరమైన ప్రపంచం ఇవాడు తయారవుతుంది మీ ముందు మీరు ఎదుర్కోబోయే ప్రపంచం ఇది అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు అందరూ అలాగే ఉన్నారు నా బొత్తుకున్న నా ఇష్టం నేను నా పిల్లలు ఎక్కడో దొరుకుతాం తల్లిదండ్రులు ఏమైతే నాకే వాళ్ళు కావాలంటే ఎల్ఐసి కడతా మెడికల్ పాలసీ కడతా వృద్ధాశ్రమంలో భారెత్తా నెలకు పదివేలు ఇస్తా బతుకమ్మను అంతే నేను మీకు మీ పిల్లలు అంతే చేస్తారు ఈ వినువలు మొత్తం నాశనం అవ్వడానికి ఒక యంత్రం కారణం అవుతుంటే అదే యంత్రాన్ని వినువల కోసం వాడుకోవచ్చు అండి మనం వెల్లుళ్ళులో వాడుతున్నాం కాలేజీలో వాడుతున్నాం కాటేజీలో వాడుతున్నాం ఎక్కడ పడితే అక్కడ వాడుతున్నాం లేదా ఇవాళ పూజలు మీరు పురోహితులను గమనించండి పురోహితులు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు అంటే సత్యాన్ని వర్తం ఆన్లైన్లో ఆయన పేరు కొట్టేసి ఉంటే బుక్ చేసుకుంటే ఆయన ఆన్లైన్లోనే అవకాశం ఇస్తాడు ఇంటికి వచ్చి చేయిస్తాడు నువ్వు పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసేయచ్చు ఇవాళ నీకు ఏదో టీవీలో ఒక వస్తువు చూసా ఆన్లైన్ బుకింగ్ అని నెంబర్ వస్తే వెంటనే కొట్టు అమెజాన్ కొరియర్ ఇరవై నాలుగు గంటలు ఇంటికి వచ్చేస్తున్నాయి పెద్ద డాభా దాంతోపాటు బిల్లు వస్తుంది వేరే విషయం అనుకో వచ్చేస్తే వెంటనే అన్ని వచ్చేసాయి ఈ ఈ వ్యవస్థ వల్ల ఏమైంది అంటే దాన్ని దైవంగా భావించకపోవడం వల్ల దుర్వినియోగం గురవడం అంటే ఏంటి తెలుసే నువ్వు టీవీలో ఒక వస్తువు చూశావు వెంటనే నీ కొనాలనిపించింది రెడీగా ఉండడం వల్ల ఏం చేసావు నీ ఫోన్ తీసుకున్నావు నొక్కు నొక్కావు అది ఇంటికి వచ్చేసింది అంతేనా అదే రెడీగా లేకపోతే ఏం చేస్తావు అంత అవసరమా అది అవసరమా అంత డబ్బు మన దగ్గర ఉందా కొనకపోతే ఏమైనా నష్టమా అని అడుగుతావు ఇంట్లో అడుగుతావు పెద్దవాళ్ళు చెబుతారు అవసరమో కాదో చెబుతారు మానేస్తావు అన్ని అందుబాటులో ఉండవలేమైంది అన్ని అవసరమే అనిపిస్తూ ఉంటాయండి మరి మన మనస్తత్వం అటువంటిది అందుకని దాన్ని మార్చుకోవాలి ముందు మనం కాలేజీల్లో ఉన్న కాటేజీల్లో ఉన్న జాతకాలు చెప్పే చోటు ఉన్న రోగి దగ్గర ఉన్న ఆసుపత్రుల్లో చాలా అవసరం అండి మెడికల్ రికార్డ్ అంతా ఉంటుంది వెంటనే అందులో అంతా ఉంటుంది ఖచ్చితంగా కాగితాల్లో జాగ్రత్త చేసుకోవాల్సిన పని లేదు కంప్యూటర్లో మొత్తం ఉంటుంది ఇది ప్రమాదమా ప్రమోదమా ఉపయోగించుకోవడాన్ని బట్టి ఉంటుంది అందుకని మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ ఇవాళ ఒక ఇరవై మంది తప్పితే మిగిలిన వాళ్ళందరూ వాడుతున్నామని చెప్పారు కాబట్టి మీ అవసరానికి మీరు వాడుకోవచ్చు అది అత్యవసరమా కాదా అని చెప్పడానికి నేను సరిపోను నేను మీ వయసులో ఉండి నేను చదవడంలా అది మీ తల్లిదండ్రులు మీరు చూసుకోవాలి కానీ అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే దాన్ని ఒక దైవంగా భావిస్తే వినాయక నవరాత్రులు వినాయక తొమ్మిది రోజులు మాత్రమే వినాయకుడికి దండం పెట్టుకుంటాం చేసుకుంటాం రోజు వినాయకుడికి దండం పెట్టుకుంటే కానీ కథను అనుకోం కదా ఇంకేదో చూసుకుంటాం ఇంకో దేవుడు పెట్టుకుంటాం అంతే కదా దేవు కంప్యూటర్ను దైవంగా భావించినప్పుడు వినాయక నవరాత్రులు ఎంత భక్తిగా గౌరవంగా జరుపుకుంటామో గూగుల్ తోను స్మార్ట్ ఫోన్తోనూ కంప్యూటర్తోనూ నెట్వర్క్తోనూ నడిపించే వ్యవహారాలు కూడా అంత గౌరవంగా అంత బాధ్యతగానే నడవాలి అలా నడిస్తే నిజంగానే మీకు ఈ వయసులో దాన్ని ఉపయోగించుకోగలిగితే చాలా ఉపయోగిస్తుంది మీకు ఏ సమాచారం కడిగినా ఇవాళ ఎవరిని అడగక్కర్లా టెక్స్టరీలో ఒక పదానికి మీనింగ్ కావాలి ఇంగ్లీష్ మేస్టర్ని కానీ నన్ను కానీ నువ్వు అడగక్కలేదు వెంటనే అందులోకి వెళ్ళిపోవచ్చు నువ్వు చూసుకోవచ్చు అభ్యంతరం వెళ్ళ అలా అలాంటి ఉపయోగానికి మనం చూసుకోవాలి ఎక్కడైతే ఆ తప్పు ప్రయోజనంగా వినియోగించబడుతుందో ఇబ్బంది జీవితానికి ఇబ్బంది అవుతుందో అక్కడ మానయ్యాలి వెంటనే అది మనం గ్రహించుకుని వినియోగించగలిగితే బాగుంటుంది అందుకే నేను మళ్ళీ మొదలు పెడుతున్నా ప్రబోధ వినయ వివా జ్ఞానం ఉంటే సరిపోలేదు వినయం ఉండాలంటే అప్లికేషన్ టు యువర్ ఓన్ లైఫ్ నీ జీవితానికి అన్వయించుకోవడం కంప్యూటర్ని ఎలా అప్లై చేసుకోవాలి ఎక్కడ వాడాలి ఎక్కడ వాడకూడదు అని తెలుసుకోవాలి నా చేతిలో సెల్ ఫోన్ ఉంది కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కట్టేసానే లేదా పూర్తిగా కట్టేశా మళ్ళీ సైలెంట్ గీలెంట్ కుదరదు ఇంకా కట్టేశాం సైలెంట్ చేస్తే ఏం చేస్తాడో తెలుసా ఎవడో మా ఫ్రెండ్ ఉంటాడు నా ప్రాణానికి వాడు చేస్తాడు నేను చేశాను నువ్వు మళ్ళీ చేయిద్దా అంటాడు నేను చేయను ఎవడకే నాకు అది నియమం మళ్ళీ వాడు చేసుకోవాల్సిందే అంతే వాడు అవసరం వాడు చేసుకున్నాడు మళ్ళీ చేసుకుంటాడు అంత ఫోన్ చేయనంత మాత్రాన్ని తెగిపోయే ఫ్రెండ్షిప్ ఏదైనా ఉంటే తెగిపోను అది ఫ్రెండ్షిప్ే కాదు అటువంటివన్నీ మనసులో పెట్టుకుంటే వ్యవహారాలు నడవండి మన పని మనకు ఖచ్చితంగా నడవాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందే అంతే అలాంటి అలవాటు మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ల విషయంలో కూడా మీరు ఉండండి అందుకని క్లాసులో కూడా దాన్ని పెట్టుకుని ఆటల్లో కూడా దాన్ని పెట్టుకుని బయటికి వెళ్ళినా కూడా దాన్ని పెట్టుకుని నిమిష నిమిషానికి చూసుకుంటుంటే మొత్తం చదువు చెడిపోదండి అది ఒక్కటి చాలా మనుషులను జడగొట్టానికి అలాగే నేను చెప్పినటువంటి మత్తు మందులు మద్యపానాలు సిగరెట్లు ముఖ్యంగా క్రికెట్ పందాలు ఒకటి బాగా వ్యాపించాయి ఈ ఐపీఎల్ వచ్చిన తర్వాత బాగా శుభ్రంగా ఆన్లైన్ లో అవకాశం ఉంది పిల్లలు తల్లిదండ్రులు కూడా పిల్లలకి గొడవ పెట్టుకోకుండా ఉండాలని పిల్లలకు డబ్బులు ఇస్తున్నారు బాగా పదో తరగతి అమ్మాయి చేతిలో యాభై వేలు ఈ మధ్య శ్రీకాకుళంలో చూశానమ్మా ఫిఫ్టీ థౌజండ్ నేను హెల్ హ్యాండ్ బ్యాగ్ అసలు పదో తరగతి అమ్మాయికి హ్యాండ్ బ్యాగ్ అవసరమా పర్సకి హ్యాండ్ బ్యాగ్ స్కూల్కి వెళ్ళిందండి అమ్మాయి పర్సులో యాభై వేలు ఫిఫ్టీ థౌజండ్ హార్డ్ క్యాష్ ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద కంపెనీ మేనేజర్లు ఇచ్చేశారు అలాగా అమ్మాయి దెబ్బతి ఉంటుందని వేరే చెప్పక్కర్లేదు ఇంకా యాభై వేలు చేతుల్లో ఉన్నాయండి పద్నాలుగు ఏళ్ళు అమ్మాయికి మంచిగా ఎందుకు ఆలోచిస్తుందమ్మా మీరు ఎవరిన ఆలోచించండి ఎందుకు ఆలోచిస్తారు మంచిగా యాభై వేలు వినియోగం నీకు తెలుసా యాభై వేలు నాకు ఇవాళ సంపాదించిన పెద్ద సమస్య కాదు అరవై ఏళ్ళకి కానీ నేను ఈ ప్రసంగాలు అవధానాలు మొదలు పెట్టిన కొత్తలో నా ప్రసంగానికి ఐదు వందలు ఇచ్చేవారమ్మా ఐదు వందల యాభై వేలు కావాలంటే ఎన్ని ప్రసంగాలు చేయాలి నేను వంద ప్రసంగాలు చేయాలి వంద ప్రసంగాలు చేస్తే కానీ రాని యాభై వేలు ఇవాళ చేతిలో ఉంటున్నాయండి పద్నాలుగు ఏళ్ళ పిల్లకి అది ఆవిడ సంపాదన కాదు వాళ్ళ నాన్న సంపాదన వాళ్ళ అమ్మ సంపాదన అంత డబ్బు చేతిలో ఉన్నాక పిల్లడు చెడిపోకపోతే బాగుపడతాడా తల్లిదండ్రుల బాధ కూడా మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎందుకు కాస్త ప్రేమగా గారాభంగా మాట్లాడతారంటే ఇద్దరు పిల్లల మించి ఎవరికైనా ఉన్నారండి ఇవాళ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు లేక మగ ఆడ ఇద్దరే కదా ఎందుకు వచ్చింది ఒక పిల్ల ఒక్క పిల్లాడు వాళ్ళ బాధపడితే మనకి ఏం వస్తుంది వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేద్దామని ప్రేమతో ఇస్తున్నారని వాళ్ళు ఆ ప్రేమను మనం దుర్వినియోగం చేసుకోకూడదు